ఏలూరు జిల్లా లింగపాలెంలో ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. లింగపాలెం అటవీ ప్రాంతంలో మరొక బస్సును కూడా ఓవర్టేక్ చేసే క్రమంలో ఆర్టీసీ బస్సు చెట్టును ఢీకొట్టింది. ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇక ప్రమాద సమయంలో బస్సులో 20 మంది ప్రయాణికులు ఉన్నారు. ఏలూరు జిల్లాలోని ఒకే ప్రాంతంలో ఇది వరుసగా జరిగినటువంటి రెండో బస్సు ప్రమాదంగా పోలీసులు గుర్తించారు.
ఏలూరు నుంచి సత్తుపల్లి వెళ్తున్నామండి. అయితే చింతలపూడి దగ్గర లింగపాలెం అడవిలోకి రాగానే ఎదురు వెళ్ళే బస్సుని క్రాస్ చేద్దామని చెప్పేసి అని హార్న్ కొట్టంగా క్రాసింగ్ ఇచ్చాడు. క్రాసింగ్ ఇవ్వంగానే ఎదరికి రాగానే సడన్గా అతనికి ఓడాటం వచ్చేటప్పటికి రైట్ సైడ్కి వచ్చాడు. రైట్ సైడ్కి రావడంలో ప్యాసింజర్లకి అయితే ఆ బస్సును గుద్దాలి, లేదనుకుంటే మార్జిన్ ఇటు రైట్ సైడ్ మార్జిన్ తీసైనా ప్యాసింజర్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో రైట్ సైడ్ మార్జిన్ తీసేవాడిని. అయితే కొద్దిగా మార్జిన్ దిగి కొద్దిగా లోనికి వెళ్ళడం జరిగింది బస్సు. అంతేగాని ప్రయాణికులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదండి. బస్సు కూడా ఎటువంటి హాని కలగలేదు. కొంచెం ఫ్రంట్ టైరు మట్టిలో కూరుకుపోయింది, దాన్ని వెనక్కి లాగాము.
కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వంకిడిలోని